స్టార్ట్ చేద్దామా? ఒక సమాజం అభివృద్ధి కావాలన్నా, వేగంగా ముందుకు పయనించాలన్నా కనీసం ముప్పై మూడు శాతం అటవీ ప్రాంతం ఉండాలి, మంచి గ్రీనరీ ఉండాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దుబాయ్ మొక్క అనే ఒక మొక్క పైన పెద్ద వివాదం కొనసాగుతూ ఉంది. కోనో కార్పస్ అనే పేరుతో ప్రపంచంలో ఉష్ణ ప్రాంతాల్లో దాదాపు నలభై దేశాల్లో ఈ మొక్క విస్తరించింది. కొన్ని కోట్ల మొక్కలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ మొక్క రావటం జరిగింది. ఈ ఇరవై సంవత్సరాల్లోనే కొన్ని లక్షల మొక్కలకి విస్తరించి ఆంధ్రప్రదేశ్లో అటవీ సంపద పెరగటానికి కానీ, గ్రీనరీ పెరగటానికి కానీ ఎంతో దోహదపడింది. ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇది ఒకసారి నాటిన తర్వాత దాని గురించి ఆలోచించనక్కర్లే, నీళ్లు పోయినక్కర్లేదు, ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేయనక్కర్లేదు. ఈ మొక్కని ఏ మేకలు కానీ, గేదెలు కానీ, పశువులు కానీ తినే అవకాశం లేదు. ప్రతి సంవత్సరం రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుకి పెరుగుతూ ఉంటుంది, చాలా వేగంగా పెరుగుతుంది. ఈ మొక్క ఇచ్చే కలప ఓడలు, పడవలు, బోట్లు తయారు చేయడానికి ఉపయోగించవచ్చు. ఈ కలపని వంట చెరుకుగా ఉపయోగిస్తే ఎలాంటి పొగ లేకుండా వంట చెరుకుగా ఉపయోగపడుతుంది. ఇలాంటి బహుళ ప్రయోజనాలున్న ఈ మొక్క పైన ఇటీవల కాలంలో విష ప్రచారం, అభూత కల్పనలు, అభియోగాలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. కొన్ని వీడియోలు వాట్సాప్లో వస్తున్న మెసేజ్లు చూస్తే ఎంతో బాధేస్తుంది. ఈ మొక్క ఆక్సిజన్ ఇవ్వదని, ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తుందని ఒక దుష్ప్రచారం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ప్రపంచంలో ఏ మొక్కైనా కూడా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ అందిస్తూ ఉంటుంది. అలాంటిది ఈ దుబాయ్ మొక్క విపరీతమైన ఆకుపచ్చతో మందమైన ఆకులతో ఉన్న ఈ మొక్క ఎక్కువ ఆక్సిజన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. మరొక అభియోగం, ఈ మొక్క నాటితే భూగర్భంలో ఉన్న నీటి సంపదనంతా తీసుకుంటుంది, భూగర్భ జలాలు త్వరగా త్వరగా వృధా అవుతాయి అనే ప్రచారం. కానీ ఈ మొక్క ఒక పది అడుగుల లోపు లోతుకు మాత్రమే తన వేళ్ళు పోతాయి, అంతకుమించి పోలేవు. అటువంటప్పుడు భూగర్భంలో ఉన్న నీటిని మొత్తాన్ని తీసుకునే అవకాశం ఈ మొక్కకు లేదు. ఈ మొక్క పెరిగేదంతా కూడా ఎడారుల్లో, దుబాయ్ లాంటి చోట్ల, అర అరబ్ దేశాల్లో, చాలా ఉష్ణమండల ఉష్ణ ప్రాంతాల్లో పెరుగుతూ ఉంది. నీరు లేని చోట పెరుగుతూ ఉంది. కాబట్టి నీటి అవసరం లేకుండా కూడా ఈ మొక్క పెరుగుతుంది. మరొక అపవాదం ఏం చెప్తున్నారంటే, ఈ మొక్క వేస్తే ప్రహరీ గోడలన్నీ పోతాయి, మొక్క కింద ఉన్న పైప్ లైన్లన్నీ పగిలిపోతాయి, ఇలాంటి ప్రచారం జరుగుతూ ఉంది. కానీ మీరు చూస్తే చాలా నగరాల్లో డివైడర్ల మధ్య ఈ మొక్కలు నాటారు. అది ఎంతో అందంగా పెరుగుతూ ఉంది. ఏ ఒక్క డివైడర్ కూడా పగులు రావటం కానీ దెబ్బతింటం కానీ ఈ పదిహేను సంవత్సరాల్లో మనం చూడలేదు. ఇలాంటి అవాస్తవాల్ని పదే పదే చూపిస్తూ ప్రజల్లో ఈ మొక్క పట్ల ఒక రకమైన వ్యతిరేక భావాన్ని తీసుకురావటం జరిగింది. మరొకటి, ఈ మొక్క పువ్వులు, ఆ పుప్పొడి జనం పీల్చుకుంటే ఆస్మా వస్తుందని లేక అలర్జీ వస్తుందని ఇలాంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా శాస్త్రీయ పరిశోధనలు కానీ రుజువులు కానీ ఇప్పటివరకు జరగలేదు. మన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేసిన కె బయ్యపరెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు నుంచి ఐదు సంవత్సరాల పాటు యమన్, సోమాలియా, ఇథియోపియా లాంటి దేశాలు వెళ్ళి అక్కడ పరిశోధన చేశారు. ఈ మొక్క మీదనే పరిశోధన చేశారు. ఈ మొక్క యొక్క విశేషతని గమనించాడు. అక్కడ గమనించి ఆ మొక్క ఇండియాకు రావడానికి తోడ్పడ్డాడు. ఆయన అభిప్రాయం ప్రకారం ఈ మొక్క బహుళ ప్రయోజనాలు ఉంటుందని, ముఖ్యంగా తీర ప్రాంతాల్లో రోడ్ల పక్కన పరిశ్రమల యొక్క కాలుష్యాన్ని పోగొట్టడానికి, ధ్వని కాలుష్యాన్ని పోగొట్టడానికి, గాలి కాలుష్యాన్ని పోగొట్టడానికి ఎంతో ఉపయోగపడుతున్నది ఆయన అభిప్రాయం. ఆంధ్రప్రదేశ్లో కేవలం ఇరవై ఒక్క శాతం మాత్రమే అటవీ సంపద ఉంది. భారతదేశంలో ఇరవై మూడు శాతం మాత్రమే ఉంది. ఐడియల్ సిచ్యువేషన్ ఏంటంటే ముప్పై మూడు శాతం ఉండాలి. కానీ ఇలాంటి మొక్కల్ని మనం కాపాడుకోకపోతే ఇవి మరింత పెద్ద అయిన తర్వాత వీటిని రకరకాల కారణాలతో వాటిని తొలగిస్తే మన అటవీ విస్తీర్ణం మరింత తగ్గే అవకాశం ఉంది. మన పచ్చదనం ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంది.
రెండు వేల రెండులో వాల్టా చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారం ఎవరైనా సంబంధిత అధికారి యొక్క రాతపూర్వక ఆమోదం లేకుండా ఏ మొక్కని ధ్వంసం చేయకూడదు, తొలగించకూడదు. ఈ చట్టం ఈ రాష్ట్రంలో అమల్లో ఉంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు నా విజ్ఞప్తి, ఈ మొక్కల్ని కాపాడుకుందాం, వీటిని అభివృద్ధి చేసుకుందాం. ఎక్కడన్నా ఇళ్ళ మధ్య, స్కూల్లో, హాస్పిటల్స్ దగ్గర ఇలాంటి చోట్ల ఉన్న మొక్కలు మొక్కలకి కటింగ్ చేసి సుందరీకరణకు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ గుంటూరు పట్టాపురం మెయిన్ రోడ్ చూస్తే ఒక గొడుగుల గొడుగు ఆకారంలోకి తీసుకొచ్చారు. రాజస్థాన్లో ఉదయ్పూర్ అనే ఒక సిటీలో రైఫిల్ అనే ఒక ఫైవ్ స్టార్ హోటల్, ఆ హోటల్ మొత్తం కొన్ని వందల దుబాయ్ మొక్కలతో సుందరీకరణ చేశారు. ఆ హోటల్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఈ మొక్కలతోనే చేశారు. ఆ హోటల్ యొక్క ముఖద్వారం ఈ మొక్కలతోనే చేశారు. అలాంటి సుమారు అరవై ఐదు వేల రూపాయలు పర్ డే అక్కడ రెంట్ ఆ హోటల్కి. అలాంటి చాలా ఎక్కువ ధర పెట్టి అక్కడ ఉంటున్న వాళ్ళు ఇలాంటి నష్టాలున్న మొక్కని ఉన్న హోటల్లోకి రావడానికి ఎవరు ఇష్టపడరు. కానీ అక్కడ అది కొన్ని దశాబ్దాల నుంచి కొనసాగుతూ ఉంది ఆ హోటల్. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలకి, ప్రజా సంఘాలకి, వృక్ష ప్రేమికులకి, పర్యావరణవేత్తలకి మా విజ్ఞప్తి, మొక్కలను బతికించుకుందాం, మొక్కలను విధ్వంసం చేయొద్దు. గతంలో మనం చూసాం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటనకు వస్తే ఆ పర్యటనలో భాగంగా ఎత్తైన చెట్లని నరికేయటం చూసాం. అదేవిధంగా కొంతమంది మూఢనమ్మకాలతో వారి ఇళ్ల దగ్గర ఉన్న, ఇంటి ముందు ఉన్న మొక్కల్ని నరికిన సందర్భాలు చూసాం. కొంతమంది రైతులు వాళ్ళ పొలాల్లో ఉన్న వేప చెట్లని తొలగించిన సందర్భాలు చూస్తున్నాం. ఇలాంటి రకరకాలుగా మొక్కల్ని ధ్వంసం చేస్తున్న పరిస్థితి. దాంట్లో భాగంగా ఈ ఈ విష ప్రచారంతో, ఈ అభూత కల్పనలతో దుబాయ్ మొక్కలను కూడా తొలగించాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నాన్ని ఆపాలని కోరుకుంటున్నాను. మనం గత యాభై సంవత్సరాల నుంచి మన అనుభవం చూస్తే వంద మొక్కలు నాటితే ప్రభుత్వం ఒక్క మొక్క మాత్రమే బతుకుతుంది, మిగతా తొంభై తొమ్మిది మొక్కలు బతకటం లేదు. కారణం, ఆ మొక్క నాటేటప్పుడు దానికి కావాల్సిన ట్రీ గార్డు కానీ, దానికి కావాల్సిన నీటి వసతి కానీ ఇవేమీ కల్పించకుండా లక్షలాది మొక్కలు నాటడం, వందలాది మొక్కలు కూడా బతకని పరిస్థితిని చూస్తున్నాం. ఇలాంటి నేపథ్యంలో ఈ దుబాయ్ మొక్క, ఈ కోనో కార్పస్ అనే ఈ మొక్క వంద శాతం బతుకుతుంది. నీరు అవసరం లేదు, రక్షణ అవసరం లేదు, ట్రీ గార్డు అవసరం లేదు. అది పెరిగి పెద్దయి ఎంతో పచ్చదనాన్ని అందిస్తుంది. రోడ్ల పక్కన వా వాయు కాలుష్యాన్ని, ధ్వని కాలుష్యాన్ని తొలగిస్తుంది. తీర ప్రాంతాల్లో, సముద్ర తీర ప్రాంతాల్లో వీటిని నాటితే భూమి తరిగిపోకుండా భూమిని స్థిరీకరణ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇట్లాంటి అనేక ప్రయోజనాలున్న ఈ మొక్కని కాపాడుకుందాం. మొక్కల్ని విధ్వంసం చేయొద్దు, మొక్కల్ని నరకద్దు, మొక్కల్ని పెంచుకుందామని తెలియజేస్తున్నాను.